హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పరమేశ్వరి పల్లెటూరు పిల్ల. ఈరోజైతే ఫుల్ వీడియో వచ్చేసి వడ్లు పట్టిస్తున్న మిల్ మిల్లు మొత్తం మనకు వడ్ల నుంచి బియ్యం ఎలా వస్తాయో అన్నీ చూపిస్తాను. ఇప్పుడైతే మిల్లులోకి వచ్చిన ఇక్కడనైతే ఇవన్నీ సెట్టింగ్స్ అనమాట. ఈడ ఆఫ్ ఆన్లు చేస్తే మిషన్లు నడుస్తాయి అనమాట. ఇదంతా కరెంటు మొత్తం పక్కకు పెట్టారు అనమాట. ఈడ ఉండి ఆపరేట్ చేస్తే అక్కడనైతే వడ్లు పడుతుంది మిషన్లు. కరెంట్ అయితే ఇక్కడ నుంచి సప్లై ఇస్తారనమాట. ఓకేనా, చూపిస్తాను నేను మొత్తం వీడియోలోకి వెళ్ళిపోదాం. వడ్డీ అయితే లోపలికే తీసుకొచ్చినాము అనమాట. ఇక్కడ నుంచి వడ్లు తీసి బండ్ల నుంచి వడ్లు తీసి ఇంకో ఇందులో పోస్తారు వడ్లు అయితే. వడ్లు ఇలా పోసిన తర్వాత ఆ మిషన్ల నుంచి వస్తాయి. వడ్లు పోసినాక చూపిస్తాం మళ్ళీ. చూడండి, ఈ వడ్లు అయితే ఇంకో ఇందులోనైతే పోస్తారు. ఇప్పుడే దించుతారు వడ్లనైతే. మిషన్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా వడ్లు అయితే మిషన్లకు వస్తున్నాయి. ఇక్కడ నుంచి వీటి ద్వారా మళ్ళీ ఇది ఆన్ చేసినప్పుడు ఇక్కడికి వస్తాయి. ఇంకా ఇక్కడ నుంచి అయితే బియ్యం వస్తున్నాయి చూడండి. సే బియ్యం అంటారు. ఇవి అయితే టేస్ట్ చాలా బాగుంటాయి అసలు, పాలిష్ వేయకుండా ఉంటాయి అన్నమాట. మెరుగని వేరు చేస్తుంది ఇది మిషన్. మెరుగా కనిపిస్తుంది కదా, అంటే వడ్లు వడ్లను వేరు చేస్తుంది ఇక్కడ. వడ్లు బియ్యం అయితే ఇక్కడ అవి వేరయ్యి బియ్యం అయితే బియ్యం అయితే ఇక్కడ నుంచి వస్తాయి ఫ్రెండ్స్. ఈ మిషన్ల నుంచి మనకైతే పాలిష్ చేసుకోవడానికి ఇక్కడ నుంచి వెళ్ళి పాలిష్ అయ్యి మనకు బియ్యం వస్తాయి చూడండి. బియ్యం అయితే పురుగు పట్టకుండా ఉండడానికి అయితే ఉప్పు కలుపుతున్నా నేనైతే. ఇంకో బస్తాల పోయాలన్నమాట. అప్పుడు బియ్యం వస్తుంటే మధ్య మధ్యలో ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నుంచి బియ్యం వస్తాయి. బియ్యం అయితే వస్తున్నాయి.
ఎందుకు ఎందుకని అంతగానో ఎండపోస్తారు?
ఎక్కువ అయినాయా?
బియ్యం అయితే ఇలా నుంచి ఇక్కడ పడుతున్నాయి. పడ్డ తర్వాత ఇవి పాలిష్ చేయలేదు, ఇంకా పాలిష్ చేసిన తర్వాత ఇంకా వేరేలాగా వస్తాయి అన్నమాట. తౌడంతా వేరు చేసి పాలిష్ చేసి వస్తాయి మన బస్తాలకి. ఇది మెరుగలనే బియ్యం ఏమో ఇలా ఇలా కొంచెం మెరుగున్నాయి, అలా మెరుగున్నాయి, కిందంగా వస్తాయి.
ఉప్పు కలుపుకో.
ఇక్కడ నుంచి అయితే నూకలైనవి ఇళ్ళకైతే వస్తాయి ఫ్రెండ్స్. నూకలైతే కాలేదు, మామూలుగా అయినాయి. ఇక్కడ నుంచి అయితే నూకలు వస్తాయి. ఇక్కడ వచ్చేసి పరం, అంటే ఇవి ఏం చేస్తారు, ఇది ఇది సన్న పరం బియ్యంది. ఇక్కడ వచ్చేసి తౌడు, బర్రెలకు పోస్తారు కదా, ఆ తౌడు అనమాట. మా ఆయన కూడా ఇంతకుముందు మిల్లు నడిపేది, బట్ అక్కడి నుంచి తీసేసిర్రు, ఇక పోవట్లేడు అనమాట పెళ్ళైన కాడ నుంచి. ఓకేనా, బాయ్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.